All India forward bloc party పిలుపు మేరకు రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు ముఖ్యంగా ఈ రోజు 42% రిజర్వేషన్, BC reservation కి వ్యతిరేకులు ఎవరు అనే ప్రశ్న మీద చర్చ జరిగింది. దాంట్లో భాగంగా అందరూ కలిసి అనుకున్న మాట కేంద్ర ప్రభుత్వమే దీనికి వ్యతిరేకము అనే కాడికి వచ్చినాం. ఈ చర్చల ఫలితము దాన్ని ముందుకు ఏ విధంగా తీసుకెళ్దాము అనే దాని మీద ముఖ్యంగా ఈ రోజు బీజేపీలో ఉన్న మినిస్టర్లు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అక్కడ మోడీ గారిని ఒప్పించి ఖచ్చితంగా రిజర్వేషన్ కి మద్దతు తెలిపే విధంగా పార్లమెంట్ లో ప్రశ్నించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒకవేళ ఆ చర్చ కూడా ఈ నవంబర్ లో కనుక జరగకపోతే మంత్రుల ఇల్లు కూడా ముట్టడించడానికి, అందరం కలిసి ముట్టడించడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా పార్లమెంట్ కి పోయి అన్ని పక్షాలను తీసుకెళ్లి అక్కడ మోడీని ప్రశ్నించే విధంగా అన్ని పక్షాలను తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ పెట్టడం జరిగింది. కాబట్టి BC వ్యతిరేకులారా, ఇప్పటికైనా మేల్కొనండి. బీజేపీలో ఉన్న ముఖ్యంగా ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు, అదేవిధంగా మంత్రులు ఎవరైతే వ్యతిరేకున్నారో వాళ్ళందరి ఇల్లు ముట్టడించడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ రోజు BC రిజర్వేషన్లు ఖచ్చితంగా 42% అసెంబ్లీలో తీర్మానమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టి దాన్ని అమలుపరిచే విధంగా ఆమోద ముద్ర వేయాలని చెప్పేసి కూడా ఒక తీర్మానం చేసినాం. అదేవిధంగా రెండవది, బీజేపీ వ్యతిరేకులైతే ఎవరైతే BC వ్యతిరేకులు అయితే ఎవరున్నారో వాళ్ళ ఇల్లు ముట్టడించాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామ గ్రామంలో కూడా ఈ 42% రిజర్వేషన్ ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రచారణ చేయాలని చెప్పేసి కూడా తెలియజెప్పడం.
ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. BC సంఘాల తరఫున రాబోయే రోజుల్లో బీసీల రాజ్యాధికారం కోసం పోరాటం చేయడానికి మా జాతీయ అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు మాకు సలహాలు సూచనలు పంపించడం జరిగింది. దినచర్య ఏమిటి, కార్యాచరణ రూపణ ఏ రకంగా తీసుకుపోతారు, బీసీల సత్తా ఏందనే ఓ రూపకల్పన చేశారు. 29వ తారీఖు నాడు మేము హైదరాబాద్ లో పెద్ద మొత్తంలో సమావేశం ఏర్పాటు చేయడం అనేది. కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ BJP ప్రభుత్వానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంచెం చీమ కుట్టినట్టు లేదు. బీసీలతో చెలగాటమాడుతున్నారు. ఖబర్దార్, రాబోయే రోజుల్లో BC రాజ్యాధికారం వస్తుంది. 2027 కావచ్చు, 2030 కావచ్చు, 100 సంవత్సరాల ఉన్నటువంటి కాంగ్రెస్ కు తెలంగాణ ఇవ్వడానికి సోనియా గారు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ఇవ్వడం జరిగింది.
ఇవాళ కేంద్రంలో తెలంగాణ వచ్చేసింది. రేపు సుతా ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి సుతా చెప్తున్నాము, మీరు మంచి మర్యాద కొద్దీ మాకు రిజర్వేషన్ అమలు చేసి తెలంగాణ రాజ్యాధికారం కోసం మేము ఇస్తే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. లేని ఎడల మా బీసీల సత్తా ఏందో చూపిస్తాం. ఖబర్దార్ కాంగ్రెస్ వ్యతిరేకులు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో పెద్దలందరికీ హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో మా సత్తా ఏందో చూపిస్తాం. కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణ వచ్చింది, అయిపోయింది. తెలంగాణలో బీసీ రిజర్వేషన్, బీసీ రాజ్యాధికారం రావాలి, బీజేపీ ఇస్తే స్వాగతిస్తామని చెప్పి చెప్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎట్లా స్వాగతించామో బీజేపీ ప్రభుత్వాన్ని అట్లా స్వాగతిస్తాం. లేని ఎడల ఖబర్దార్ వ్యతిరేకులారా, బీసీ వ్యతిరేకులు ఎవరు అనే క్వశ్చన్ ఒకటి ఇలా మన ముందుకు వచ్చింది, మీడియా ముందుకు వచ్చింది. బీసీ వ్యతిరేకులు ఎవరో కాదు, బీసీ వ్యతిరేకులు బీసీలనే. గుండా బద్దలు కొట్టి ఎందుకంటే చెప్తున్నా, ఎందుకంటే మనం బీసీలమే ఉండి మన దాన ధర్మాల మీద వాళ్ళు బతుకుతున్నారు. మన ఓటు నోటుకేస్తే, మన ఓటు ద్వారా వాళ్ళ బుద్ధి చెప్తే ఇవాళ ఈ క్వశ్చన్ వచ్చేది కాదు. రేపైనా భవిష్యత్తు కార్యాచరణ మన బీసీలకు మనమే ఓటేసుకుందాం. మనం ఉన్నదెంత, వాళ్ళు ఉన్నదెంత? ఉన్నది 2% 10%, ఉన్నది 1% 15%, ఈడబ్ల్యూఎస్ 10%. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. మేము అడ్డుపడ్డామా, అడిగామా, ఇయ్యమన్నామా? మరి ఇవ్వలే మీకు ఎందుకు మాకు అడ్డుపడుతున్నారు? 42% కోసం కేంద్రం ఇవ్విస్తే మేము సంతోషిస్తాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చిండ్రు, మీరు సంతోషిస్తున్నారు. మీరు అన్నం పెడితే అన్నంలో మట్టి వచ్చింది ఆ కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికైనా మీరు కరీం హైదరాబాద్ నుంచి ఢిల్లీ పోవడం కాదు, ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావడం కాదు. కుల సంఘాలను, బీసీ సంఘాలను పార్టీల అతీతంగా ఢిల్లీ తీసుకువెళ్ళండి. 2 రోజులు 3 రోజులు మకాం పెట్టేయండి బీసీ సంఘాలతో, కుల సంఘాలతో పార్లమెంట్ ముట్టడిద్దాం. పార్లమెంట్ ముట్టడించి మన బీసీల సత్తా ఏందో చూపిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
బీసీ వ్యతిరేకులు ఎవరు అనే ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని మరి AIFB వాళ్ళు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. దీనికి అన్ని పార్టీలను ఆహ్వానించడం అనేటువంటి జరిగింది. మరి ముఖ్యంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒక ప్రశ్న వేయదలుచుకున్నాం మేము. ఇవాళ మొన్న జరిగినటువంటి బంద్లో అన్ని పార్టీలు మద్దతు తెలిపిన తర్వాత మరి దొంగలు ఎవరు అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా మరి మేమైతే ఖచ్చితంగా బీసీ ద్రోహులు మొట్టమొదటగా మరి కాంగ్రెస్ పార్టీ, తర్వాత బీజేపీ పార్టీగా మేమైతే అభివర్ణిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఆనాటి నుంచి ఇవాళ దాకా ఒక్కసారి మీరు గత చరిత్ర చూసుకోండి. పునాది గట్టిగుంటేనే ఇల్లు గట్టిగుంటది. పునాది గట్టిగా లేనప్పుడు ఇల్లు గట్టిగా ఎట్లుంటది? ఆనాడు 1933లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగితే అక్కడ బీసీలు ఏ ఒక్క బీసీ నాయకుడు కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి సపోర్ట్ చేయలేకపోయారు. సపోర్ట్ చేయలేకపోవడం మూలాన ఇవాళ అప్పుడు ఆనాడే 1932, 33లోనే రౌండ్ టేబుల్ సమావేశంలో ఎస్సీలకు రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి బాబాసాహెబ్ గారు మరి బీసీలకు ఎందుకు తీసుకురాలేకపోయిందంటే అప్పుడు గాంధీ గారు ఎంబడి బీసీలు అంతా పోవడం మూలాన ఆనాడు బీసీలకు దూరం, బీసీలు రిజర్వేషన్లకు దూరమయ్యారు. ఆ రిజర్వేషన్లకు దూరం అవడం మూలాన్నే ఇవాళ బీసీలు రిజర్వేషన్ కోల్పోయారు. అదేవిధంగా 1948 నుంచి 50 మధ్యలో నెహ్రూ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కాకా కలేల్కర్ కమిషన్, మరి ఒక బ్రాహ్మణులతోటి కాకా కలేల్కర్ కమిషన్ వేయడం అనేటువంటి జరిగింది. మరి కాకా కలేల్కర్ కమిషన్ కూడా ఆ నివేదిక ఏమిచ్చిందంటే అప్పుడు కూడా వాళ్ళు బీసీలకు అత్యధిక జనాభా ఉంటారు కాబట్టి వాళ్లకు సరైన న్యాయం చేయాలని చెప్పి కాకా కలేల్కర్ రిపోర్ట్ ఇస్తే కూడా అప్పుడు కాకా కలేల్కర్ ను నెహ్రూ పిలుచుకొని ఏమన్నాడంటే, అరే నువ్వు ఒక బ్రాహ్మణులు అయింది కదా, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఎట్లా చెప్తున్నావు అని చెప్పి ఆయనను బెదిరించి అదే కమిషన్ మీద నేను ఈ కమిషన్ ను వ్యతిరేకిస్తున్నా అని చెప్పి అతనితోటే మళ్ళీ ఆ యొక్క కమిషన్ ను అపోజ్ చేయించడం అనేటువంటి జరిగింది నెహ్రూ గారు. దాని తర్వాత చూసుకున్నట్లయితే మరి బీసీల సమస్య భారతదేశ సమస్యగా పేర్కొని మరి భారతదేశంలోని అతిపెద్ద పార్టీ అయినటువంటి మరి ఉత్తరప్రదేశ్ లో మరి 4 సార్లు రాజ్యాధికారాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీని మాన్యవర్ కాన్షీరామ్ గారు స్థాపిస్తే ఇవాళ బీసీలు అతనెంబడి కూడా నడవలేకపోయారు. అంటే ఆనాటి నుంచి ఈనాడు దాకా మరి ఎవరైతే మహనీయులు ఉన్నారో మహనీయుల వెంబడి బీసీలు నడవలేకపోవడం మూలాన్నే ఇవాళ బీసీలు సర్వ హక్కులు కోల్పోయారు. ఇవాళ మేము ఏమంటున్నామంటే మరి ఎస్సీలు కూడా డెవలప్ అయింది ఖచ్చితంగా బీసీల ద్వారానే, ఇది ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మరి బీసీలు మహాత్మా పూలేని అర్థం చేసుకోలేదు, మరి సాహు మహారాజుని అర్థం చేసుకోలేదు, పెరియార్ రామస్వామిని అర్థం చేసుకోలేదు, మరి నారాయణ గురుగౌడ్ను అర్థం చేసుకోలేకపోయారు. మరి వీళ్ళని అర్థం చేసుకునే పరిస్థితి ఉన్నట్లయితే ఇప్పటికి రిజర్వేషన్లు పూర్తి స్థాయిలో అమలవుతుండే. అదేవిధంగా అప్పుడు కాకా కలేల్కర్ కమిషన్ ఇట్లా అమలైనట్లయితే ఇలా బీసీలకు సరైన న్యాయం జరుగుతుందనే విషయాన్ని మళ్ళొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి 1994కు ముందు స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు లేవు. మరి అదేవిధంగా మరి 1948లో గాంధీ గారు చనిపోయిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గా మాకెవరు దిక్కులేరు అనే ఒక ఆలోచనతోటి అప్పుడు మరి బీసీలంతా పోయి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కలిస్తే బీసీల మీద ఆయనకున్న ప్రేమతోటి వల్ల 340 ఆర్టికల్ పెట్టి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరి బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిదే. ఇవాళ చాలా మంది అంటా ఉంటారు బీసీలు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఏం చేసిండు ఏం చేసిండు అనే తప్పుడు వాదన తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే బీసీలకు రిజర్వేషన్ లేవు. అదేవిధంగా 1994కు ముందు మరి మాన్యవర్ కాన్షీరామ్ గారు మరి పార్లమెంటు ముందు మరి బీసీ కమిషన్ లాగు కరో నయ్యతో వర్ణ కుర్చీ ఖాళీ కరో అని చెప్పి ఒక నినాదాన్ని ఇచ్చాడు. అంటే బీసీ కమిషన్ అమలు చేస్తావా లేకపోతే కుర్చీ ఖాళీ చేస్తావా అని చెప్పి బీపీసీ ప్రధాన మంత్రి ఉన్నప్పుడు అప్పుడు మరి కాన్షీరామ్ గారు ఒక నినాదం ఇస్తే దానికి రెగ్యులర్ గా రోజు 42 రోజులు ఒక 10 లక్షల మందితోటి అక్కడ దీక్ష చేయడం మూలాన ఈ రోజు ఇది ఏంది లొల్లి అని చెప్పి వీపీ సింగ్ ఆయన మరి కాన్షీరామ్ గారికి భయపడి దిగొచ్చి ఇవాళ బీసీ మండల కమిషన్ అమలు చేయడం అనేటువంటి జరిగింది. మరి అవన్నీ అమలు చేయడం మూలాన్ని ఇవాళ కాన్షీరామ్ గారి మూలాన్ని ఇవాళ బీసీలకు స్థానిక సంస్థల రిజర్వేషన్లు వచ్చినాయి. ఇవి గిట్ల లేకపోతే ఇవాళ మరి బీసీలు స్థానిక సంస్థల్లో మరి పోటీ చేసే పరిస్థితి లేకపోతుండే. మరి దాని తర్వాత కూడా మరి ఏదైతే మన మాయావతి గారు అక్కడ ఉన్నటువంటి అన్ని కులాలను కలుపుకొని తను మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక చాకలైన, మంగలైన, కమ్మరైన, కుమ్మరైన వీళ్ళని తీసుకుపోయి ఒక గడ్డాలు తీసుకునేటువంటి ఒక బార్బర్ను కూర్చుండబెట్టి కూర్చుండి గడ్డాలు తీసుకునేటువంటి బార్బర్ తీసుకుపోయి ఎమ్మెల్యేలను చేసి వల్ల మరి ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవాళ బీసీలకు ఏ పార్టీ ఎక్కువ మంత్రి పదవులు ఇచ్చిందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మీ అందరికీ గుర్తు చేస్తూ, మరి రానున్న రోజులలో ఏ పార్టీ సరైన పార్టీ గుర్తించి ఈ కాంగ్రెస్ బీజేపీలు ఆనాటి నుంచి ఈనాడు దాకా మరి బీసీలను మోసం చేస్తూనే ఉన్నాయని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.